మీకు ఏ కంపెనీలో అయినా సరే ప్రోడక్ట్ బాగా నచ్చిందా? ప్రోడక్ట్ నచ్చింది కాబట్టి ఆ కంపెనీలో బాగా చేస్తున్నారా మీరు? సార్ నాకు ఆ కంపెనీలో ప్రోడక్ట్ అల్టిమేట్ అండి, నాకు మంచి రిజల్ట్ రిజల్ట్ వచ్చిందండి, సో ఇక నా జీవితం ఈ బిజినెస్కే, ఈ కంపెనీకి అంకితం. లేదా ఆ ప్రోడక్ట్ మా ఇంట్లో పలానా వాడు, మా అమ్మగారు వాడారు, నాన్నగారు వాడారు, లేకపోతే మా మిస్సెస్ వాడింది, లేకపోతే మా హస్బెండ్ వాడారు, మళ్ళీ రిజల్ట్ వచ్చిందండి, ఇక నాకు అంతే పడిపోయిన, ఇంకా ఇక అల్టిమేట్ నా జీవితం ఈ ఈ కంపెనీతోటే. What is this conversation? ఏం ఆలోచిస్తున్నాం? ఒక బిజినెస్ని మనం టేకప్ చేయాలి అంటే దేనికోసం టేకప్ చేస్తాం? నాకు సంతూర్ సబ్బు బాగా వస్తుంది, బాగా నురుగొస్తుంది అని చెప్పి సంతూర్ కంపెనీలో పనిచేస్తానా? అది కొనుక్కుని వాడతానా? టాటా సాల్ట్ బాగా మంచి టేస్టీగా ఉంటుందని చెప్పేసి టాటా సాల్ట్ ఎక్కడుందో కనుక్కొని ఆ కంపెనీకి వెళ్ళి పనిచేయాలా? <laughs> మీకు అర్థమవుతుందా? అంటే కొంతమంది mlm లీడర్స్ ప్రోడక్ట్కి కనెక్ట్ అయిపోయి ఆ ప్రోడక్ట్ గురించే వెళ్ళి దాంట్లో పనిచేయడానికి సిద్ధపడుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకి ఏ ప్రోడక్ట్ నచ్చిందో ఆ కంపెనీలో పనిచేయాలని కోరుకుంటాడా? ఆ ప్రోడక్ట్ తెచ్చుకుని వాడుకోవటానికి కోరుకుంటాడా? నాటు అంటే సెలబ్రిటీగా నేను అది ఆలోచించాను. అంటే ఫుల్గా డబ్బులు ఉన్నాయంటే మనకి ఏది కావాలో తెచ్చుకుంటాం. అసలు ముందు మీకు కావాల్సింది ఏంటి? అసలు బిజినెస్ టేకప్ చేయాలంటే ప్రోడక్టా, ఇన్కమా, కెరీరా? Career, ఇన్కమ్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అన్నీ కూడా దేని మీద డిపెండ్ అయినాయి? మనీ, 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 డబ్బులు. మీకు డబ్బులు కావాలి, లక్షలో సంపాదించాలి, కోట్లలోకి వెళ్ళాలి, అల్టిమేట్గా మీరు ఒక ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవాలి, కాంపౌండింగ్ పవర్ ద్వారా మీరు అల్టిమేట్గా సక్సెస్ కావాలి, ఫైనాన్షియల్ సక్సెస్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఈ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం ఎవరు ఏ బిజినెస్ మొదలుపెట్టినా దీనికోసమే మొదలు పెడతారు, మొదలు పెట్టాలి. ఏ బిజినెస్ మొదలుపెట్టినా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసమే మొదలు పెట్టాలి, not only product. Product కోసం మొదలుపెట్టి ఇంకా చెప్పేది ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, సార్ ఆరోగ్యమే మహాభాగ్యం అండి, ఈ ఆరోగ్యం అంతా చూడటం నాకు నాకు డ్రింక్స్ ఎంతో ఆనందంగా ఉందండి, అకౌంట్లో రూపాయలు లేవు, ఆరోగ్యంగా ఉంటే ఎంతో హ్యాపీ అండి నాకు, నాతో పాటు చాలామందికి ఆరోగ్యాన్ని పంచుతుంది. ఏం ఏం ఎలా తయారైపోయింది మన మైండ్? ఏమని వచ్చాము, ఏం ఏం మాట్లాడుతున్నాం? జనాలు ఆరోగ్యం కాపాడడం కోసం పెద్ద మనసు చేసుకుని వచ్చారా? మాకు చెప్తున్నారా? వినాలా? వీరు ఎదుటి వాళ్ళు వింటారా? అంటే వాళ్ళు నేను క్రిటిసైజ్ చేయటం కాదు, తక్కువ చేయటం కాదు my dear friends, మీరు వాస్తవానికి గుర్తెరుగుతారని చెప్తున్నా. ఎందుకు వచ్చారు? పర్పస్ ఏంటి మీకు? హెల్త్ is wealth అనే దాన్ని నినాదాన్ని నిలబెట్టడం కోసం అనేది మీ పర్పస్, లైఫ్ పర్పస్ అది? హెల్త్ is wealth అనేది మీ లైఫ్ పర్పసా? హార్లిక్స్ కంపెనీ వాడికి లేదే ఆ పర్పస్? ఏమండి, బోర్న్విటా కంపెనీ వాడికి హెల్త్ is wealth అనే పర్పస్ లేదే, వాడు బిజినెస్ చేస్తున్నాడు.
ఏమండి, ఒక alcohol company company alcohol manufacturer ఎవరైతే ఉన్నాడో వాడు కూడా హెల్త్ హెల్త్ కాన్షియస్ లేదే, వాడు కూడా బిజినెస్ చేస్తున్నాడు. ట్యాబ్లెట్లు తయారు చేసే వాడికి లేదే, వాడు బిజినెస్ చేస్తున్నాడు. ఈ లెక్కనైతే ట్యాబ్లెట్లు, పారాసిటమాల్ వగేరా ఏమండి ఇంకా ఇవన్నీ డోలో సిక్స్ ఫిఫ్టీ ఇలా తయారు చేసే కంపెనీలు అన్నీ కూడా దేశం అందరికీ కూడా నేను హెల్త్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? వాళ్ళు ఏమన్నా ఎక్కడన్నా స్టేట్మెంట్ విన్నారా? బిజినెస్ చేస్తున్నారా? వాళ్ళకి లేని దురద మనకెందుకండి? ఏం health is wealth, health is wealth, health is wealth. ఒకసారి పరిశీలిస్తారా, లాజికల్గా ఆలోచిస్తారా? అంతే, వేరేం కాదు. అంటే నేను వెర్షన్ కొంచెం ఇలా ఇలా మొదలుపెట్టి గిచ్చినట్టుగా మాట్లాడాను తప్ప హెల్త్ is అనేది హెల్త్ is వెల్తే, ఎప్పటికైనా వెళ్తే అది మీకు కావాలి, మీ ఫ్యామిలీకి కావాలి, దేశం అందరికీ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా హెల్త్ని క్రియేట్ చేస్తూ నా జీవితాన్ని కొవ్వొత్తులా కరిగించేసుకుంటాననే మైండ్ సెట్ ఏంటండి? అదేంటని మైండ్ సెట్ అంటున్నాను నేను. మీకు బాగా నచ్చింది వాడుకోండి, ఇంకోటి నచ్చింది వాడుకోండి, ఆ కంపెనీలో అది నచ్చింది, ఈ కంపెనీలో నచ్చింది వాడుకోండి, దీంట్లో టీ పొడి నచ్చింది, దాంట్లో షాంపూ నచ్చింది నా వాడుకోండి, దీంకోటి ఏదో ఆ క్యాప్సూల్ నచ్చింది, దీంట్లో ఏదో క్రీమ్ నచ్చింది వాడుకోండి. మీకు mlm కంపెనీలో ఎన్ని కంపెనీలు ఎన్ని ప్రోడక్ట్లు ఉన్నా మీకు నచ్చిందా వాడుకోండి. బట్ బిజినెస్ టేకప్ చేయాలి అంటే ప్రోడక్ట్ అనేది బేస్ కాకూడదు. ఇది నా పాయింట్. ప్రోడక్ట్ అనేది మీకు బిజినెస్ టేకప్ చేయడానికి రీజన్ కాకూడదు. మీరు బిజినెస్ టేకప్ చేయాలి అంటే దాంట్లో ఉండే రెవెన్యూ మీకు రీజన్ కావాలి. దాని ద్వారా వచ్చే రెవెన్యూ తోటి మీరు తీసుకోబోయే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది మీకు రీజన్ కావాలి. మీకు అర్థమవుతుందా నా పాయింట్? దీని ప్రకారంగా కంపెనీని ఎంచుకోవాలి తప్ప ప్రోడక్ట్ బాగుంది కాబట్టి ఇది నేనే దీనికి అంకితం నా జీవితం, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి దీనికి అంకితం అనే మాటలు మనం మానేద్దాం దయచేసి. మానాలని ఏం లేదు, మీ ఇష్టం. నేను చెప్పేది నేను చెప్తాను, నా ఇంటెన్షన్ నేను చెప్తాను, నా వెర్షన్ నేను చెప్తాను. ఓకే, అయితే మనం బిజినెస్ కోసం వచ్చినప్పుడు బిజినెస్ ఆలోచించాలి. బయట చేసే బిజినెస్ మ్యాగ్నెట్స్ మీరు మనం మాట్లాడుకుంటున్న ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు. వాళ్ళు వచ్చి ఏ స్టేట్మెంట్లో కూడా ఇలా వీళ్ళ హెల్త్ ఇస్తున్నాను, లేకపోతే వీళ్ళకి హెల్త్ కోసం నేను నేను దీంట్లో పెడుతున్నాను ఏముండదండి. ఇంకా చెప్పండి, ఫార్మాసిటికల్స్ అనేవి ఎంటైర్ ఎంటైర్ స్టేటే కాదు, దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద హయ్యెస్ట్ రెవెన్యూ షేరింగ్ బిజినెస్ అనమాట. అవి revenue sharing, I mean revenue generating అంటే రెవెన్యూ రిసీవింగ్ ప్రోగ్రామ్స్ అని ఇంకా చెప్పాలంటే, అంటే వాటిలో మార్జిన్స్ చాలా హ్యూజ్గా ఉంటాయి. వాళ్ళందరూ హెల్త్ is wealth అని అన్నిటికంటే హైయెస్ట్ అదేనండి. ర్యాంక్ వన్ ర్యాంక్ వన్లో ఉన్నాయి అవి ఫార్మసిటికల్స్ అంటే మందులు తయారు చేసే కంపెనీలు. ప్రపంచానికి అందరికీ కూడా ఆరోగ్యానికి క్యాప్సూల్స్ మేము తయారు చేస్తున్నాం గోళీలు అంటారా వాళ్ళు? అంటారా? బిజినెస్ కోసం అంటారా? హైయెస్ట్ రెవెన్యూ అండి వాళ్ళది.
సో వాళ్ళకి లేనిది మనం ఏదో ప్రోడక్ట్ ఎంచుకుని అదొకటి కొంచెం మింగి దాని ద్వారా రిజల్ట్ ఏదో వచ్చిందని తక్కువ చేయట్లేదు ప్రోడక్ట్ని. ఇక్కడ ప్రోడక్ట్ని తక్కువ చేయటం అసలు నా ఇంటెన్షనే కదా, నాకు అవసరం ఏముంది మనకి? నాకు కూడా నచ్చిన ప్రోడక్ట్లు కొన్ని ఉన్నాయి, నేను ఇప్పటికే వాడతా. నాకు నచ్చిన కొన్ని ఉన్నాయి, మా ఇంట్లో కూడా కొన్ని వాడతాం, కొన్ని మాకు ఇలా కొన్ని హెర్బల్ బేస్డ్ అలా వగైరా అంటే కొన్ని బాగున్నాయి వాడదాం. ఓకే, వాడటం వరకే దాని పరిమితి. వాడినంత మాత్రం నా ప్రోడక్ట్లోకి వెళ్ళిపోయి దాంట్లో కూర్చొని పని చేయటం ఏంటి? ఇది ఎక్కడ కథ చోద్యం? అది నాకు అర్థం కాంది. అదే చెప్తున్నా కదా, మీకు ఏది నచ్చిందో ఆ కంపెనీలోకి వెళ్ళి పని చేయటం ఏంటి? ప్రోడక్ట్ కోసం మీరు డిసిషన్ తీసుకోకుండా అలాగా మీ డిసిషన్ చెప్పాను కదా, ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ దేంట్లో కుదురుతుందో, ఎక్కడైతే మీకు మార్జిన్స్ వస్తున్నాయో బిజినెస్ మ్యాగ్నెట్ అదే ఆలోచించాలండి. నేను పదివేలు కాదు పది లక్షలైనా పెడతాను, నా సంగతి ఏంటి? ఇది కదా ఆలోచన ఉండాల్సింది. ఏ బిజినెస్ అని చెప్పండి, నా సంగతి ఏంటి, ఇది ఆలోచన బిజినెస్ మ్యాన్ మ్యాన్ యొక్క ఆలోచన. మీరు మార్కెట్లో ఏది పోతుందో ఏది పోతో పక్కన పెట్టండి, నేను ఇంత పెట్టాను నా సంగతి ఏంటి, ఇది ఉండదు. ఇంత పెట్టాను, ఇంత ఇన్వెస్ట్ పెడతాను, లేదా ఇంత వర్క్ చేస్తాను, ఇంత టైం గంటలు కేటాయిస్తాను, నా యాక్టివిటీ ఎలా ఉంటుంది, నా సంగతి ఏంటి, ఇది మళ్ళీ ఫైనల్ ఇక్కడికే వస్తుంది. కాబట్టి వాళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్స్. మరి మనం మార్కెటింగ్ వాళ్ళు కూడా బిజినెస్ మ్యాగ్నెట్సేగా. అంతకంటే పవర్ఫుల్గా ఇంకా చెప్పాలంటే ఈ సెక్టార్ ఏమంటే బిల్గేట్స్ చెప్పాడు కదా, అది కానీ లేదనుకుంటే మీ లైఫ్ మళ్ళీ వెనక్కి వచ్చింది అంటే, మళ్ళీ మీకు డిసిషన్ తీసుకునే టైం వచ్చింది అంటే ఏది ఎంచుకుంటారంటే not only only M L M అంతే, one and only route M L M అదే చెప్పింది. అంత పవర్ఫుల్ ప్రాజెక్ట్ మన చేతిలో పెట్టుకొని మనం కూడా బిజినెస్ మ్యాగ్నెట్గా చలమా చలామణి అవుతూ మైండ్ సెట్ మాత్రం పూర్గా పెట్టుకొని హెల్త్, ఈ గోళీలు, ఈ ట్యాబ్లెట్లు, షాంపూలు, సబ్బులు అక్కడ ఆగిపోవద్దు దయచేసి. అంటే దీనికి ఒక రీజన్ కూడా ఉంది. ప్రతి కంపెనీ కూడా వాళ్ళ వాళ్ళ కంపెనీ పికప్ కోసం ఆ యొక్క టర్న్ ఓవర్ ఇక్కడ జరిగిందంటే వాళ్ళకి మార్జిన్స్ ఉంటాయి, దాంట్లోంచి మీ కమిషన్స్ మనకి ఇస్తారు. ఓకే, అయితే అందులో భాగంగా ఇక్కడ product training, product training, product training, product training. ఎంత ప్రొడక్ట్ ట్రైనింగ్ బాగా ఇస్తే మీకు, మనకి ఇంక్లూడింగ్ మీ మనకి ఈ ట్రైనింగ్ పట్టుకుని ఆ ప్రోడక్ట్ గురించి అంత బాగా తెలుసుకుని కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోడక్ట్ గురించి అంత బాగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇది ఒక యూనిక్ ప్రోడక్ట్స్, బయట మార్కెట్లో దొరికే కాదు. బయట మార్కెట్లో దొరికేది మన దగ్గర ఎవరు కొంటారు? ఈ ప్రోడక్ట్ గురించి దీని వాల్యూ, దీని ఇంపార్టెన్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్పి ఈ ప్రోడక్ట్ కొనుక్కోవడం ద్వారా ఆపర్చునిటీ ఫ్రీగా అని చెప్పి తద్వారా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం. అంతే కదా అల్టిమేట్గా దాని మన యొక్క పర్పస్ అది. కాబట్టి ప్రోడక్ట్ నాలెడ్జ్ తీసుకుని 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 health is wealth, health is wealth అంటూ ప్రోడక్ట్ వైపు మన వైపు మనకే తెలియకుండా సైమల్టేనియస్గా కన్వర్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా ఇటు కన్వర్ట్ అయినప్పుడు ఫస్ట్లో వచ్చిన పర్పస్ ఇన్కమ్ లేకపోతే ఇండిపెండెన్స్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇవన్నీ మెల్లమెల్లగా డైల్యూట్ అయిపోయి హెల్త్ is అన్న కాడికి తయారైపోయి అకౌంట్లో రూపాయి లేకుండా, ఏమండి మొదలుపెట్టినప్పుడు అదే హవాయి జోళ్ళు, ఏమండి పది సంవత్సరాల తర్వాత మహా ఇది అలాంటి ఏదో చిరిగిపోయిన బూట్లు, ఏమండి ఇంకొక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్స్ కూడా అకౌంట్లో డబ్బులు లేకుండా అట్లా అట్లా తిరుగుతూ ఉంటారండి. మీటింగ్లప్పుడే పాత సూట్లు ఇలాంటివి తీసేసి పక్క వేసేసుకొని చక్కగా మంచిగా కనిపిస్తారు, కానీ ఇంటికి వెళ్తే మళ్ళీ ఈగలు మోతాయి.
ఆ కండిషన్ నుంచి బయటపడదాం. ఎందుకంటే నేను mlm అంటే ఎంత ప్రేమిస్తానో, mlm అంటే ఎంత గాఢమైన లోతైన విశ్లేషణ నా దగ్గర నా ఇంటెన్షన్ ప్రకారంగా నాకుందో అది మీకు షేర్ చేయటం నా ఉద్దేశం ఇక్కడ. ఓకే, అలాంటి ట్రాక్లో మీరుండి ఇంత చిన్నగా ఆలోచించడం అనేది నాకు అంటే కొంతమంది దగ్గర చూసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. అందరూ అలా ఉన్నారని నేను ఇంట్లో. సో mlm అంటే అన్నిటికంటే అన్నిటికంటే ఇప్పుడున్న సోర్సులు అన్నిటికంటే హయ్యెస్ట్ అంటే హయ్యెస్ట్ పీక్ లెవెల్ ఉన్న ప్రోగ్రామ్ ఏంటంటే referral marketing, network marketing. అయితే దీంట్లో దీని అంటే దీన్ని టేకప్ చేసినా కానీ మైండ్ సెట్ మళ్ళీ పూర్గా ఉండొద్దు అంటున్నాను నేను. ఏమండి, ఏదో కనకపు సింహాసనం కూర్చోండబెట్టాను అంటే సింహాసనం కనప కనకము, కానీ అక్కడ ఉండే ఇంకో డాగ్ ఏదైతే ఉందో దాని మైండ్ సెట్ మళ్ళీ ఇక్కడ అక్కడ కూర్చోవడానికి ఇష్టపడదు, అది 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 అడ్జస్ట్ కాలేదనమాట. అట్లా మీరు వచ్చింది కనకపు సింహాసనం లాంటి network marketing సిస్టమ్, మీ ఆలోచన మాత్రం డౌన్ ఫాల్లో ఉండొద్దు, ఇంకా రైజింగ్లో ఉండాలి. మీకు అర్థం, నా ఇంటెన్షన్ అర్థమైంది అనుకో, తప్పుగా ఎవరైతే అనుకోకండి. అసలు మీరు నా ఇంటెన్షన్ కానీ నా మాటలు కానీ నా ఆలోచన విధానం కానీ మీకు కొంచెం అర్థమైంది అంటే మీరు దానికి పాజిటివ్గానే స్పందిస్తారు. ఇంతకు మించి మీరు వేరే వేరే అనుకున్నారు అంటే అది మీ కర్మ, నేనేం చేయలేను మీరేమనుకున్నా కానీ. ఎందుకంటే నా ఇంటెన్షన్ ఇలా చెప్పాలని అంతే, ఇలా పెట్టాలని, ఇలా ఉండొద్దు అని, mlm లో మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలని చెప్పాలనేది నా ఇంటెన్షన్. mlm ఎంత ఫాస్ట్గా మీరు గ్రో అవ్వాలనేది నా ఇంటెన్షన్. జీవితాంతం డబ్బులు సంపాదించేది కాదు mlm, కానే కాదు. జాబ్ అది జాబ్ జాబ్ అయితే జీవితాంతం సంపాదించవచ్చు, అప్ టు సిక్స్టీ అది కూడా. ఆఫ్టర్ that మీరు కూడా పక్కొచ్చేయాల్సిందే. బట్ mlm లో మాత్రమే షార్ట్ టైంలోనే లీగల్గా సిస్టమేటిక్గా మీ ఆపర్చునిటీని సేల్ చేస్తారా, ప్రోడక్ట్ని సేల్ చేస్తారా, ఇంకోటి సేల్ చేస్తారా. ముఖ్యంగా ప్రోడక్ట్ ఉన్నా కానీ ఆపర్చునిటీని సేల్ చేయడం ద్వారానే మీరు దీంట్లో రిచ్ కావాలి, ఎక్కువ మందికి అవకాశాలు పంచాలి, అవకాశాల ద్వారా వాళ్ళని డెవలప్ చేయాలి, వాళ్ళని డెవలప్ చేస్తూ మీరు డెవలప్ అవ్వాలి. This is called M L M, multi level marketing, network marketing, referral marketing వగేరా వగేరా అబ్లా అబ్లా. అయితే నేను ఏమంటానంటే ఇదంతా కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. మీరు సెట్ అవ్వాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రోడక్ట్ని చూసి కాదు, సిస్టాన్ని చూసి మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని ఇమాజిన్ చేసుకుని మాత్రమే మీరు బిజినెస్ చేయాలి. తద్వారా మీరు యాక్టివ్గా ఉండాలనేది నా యొక్క ఉద్దేశాన్ని మీకు షేర్ చేస్తూ thank you. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.